హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రెండు రోజులు అయితే క్రిస్మస్ హాలిడేస్ అయితే వచ్చినాయి. సో స్కూల్ పిల్లలకి అందరికీ కూడా క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి. సో అందరు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడంలో అందరు లీనమైపోతే మా టెర్రస్ మీద అయితే అందరు ప్రతి ఒక్కరు కూడా మొత్తం కైట్స్ ఎగరేస్తారు. సంక్రాంతి సెలబ్రేషన్స్ అవుతున్నాయి మా దగ్గర అయితే. మా టెర్రస్ మీద అయితే మొత్తం పిల్లలంతా కూడా కలిసి కైట్స్ అయితే ఎగరేస్తున్నారు. ఇప్పుడు ఆ పైకి వెళ్ళి మొత్తం అంతా కూడా వీడియో రికార్డింగ్ చేసి మొత్తం అంతా పెడతాను. సో వీడియో అంతా కూడా చూడండి.
టెర్రస్ పైకి అయితే వచ్చేసాను. పిల్లలందరూ కూడా మొత్తం అంతా అక్కడ రెడీగా కైట్లన్నీ ఎగరేస్తున్నారు. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది అసలు. మా బిల్డింగ్ పైనుంచి చూస్తే, ముందు సైడ్ చూస్తే చాలా చాలా బిల్డింగ్స్ ఉంటాయి. పక్కనే కింది సైడ్ బ్యాక్ చెరువు ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే ఇంకా గోల్కొండ ఫోర్ట్ కూడా కనిపిస్తుంది. సో బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉంటుంది టెర్రస్ పై నుంచి అయితే, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే కైట్స్ అన్ని ఎగరేస్తున్నారు. మా ముందున్నారు కదా ఇద్దరు ముగ్గురు
అంటే ఎస్
కనిపిస్తున్నారు కదా. సో వాళ్ళకు మా ఇక్కడ మా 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 బిల్డింగ్లో ఉన్న పిల్లలకైతే పడ్డది. సో వాళ్ళు ఏంటంటే వీళ్ళ కైట్ ఎగరేసినప్పుడు వాళ్ళు తెంపడము, వాళ్ళ కైట్ ఎగరేసినప్పుడు వీళ్ళు తెంపడము, అట్లా ఆల్మోస్ట్ మేము పైకి వచ్చేసరికి చాలా అంటే చాలా కైట్స్ తెగిపోయినాయి. తీసుకొస్తున్నారు, తెంపుతున్నారు, తీసుకొస్తున్నారు, తెంపుతున్నారు అన్నట్టు అయిపోయింది. వాళ్ళేమో పాపం ఇద్దరే ఉన్నారు. మా వాళ్ళు కొంచెం బాగా పిల్లలు పిల్లలు ఉన్నారు, చాలా బ్యాచ్ లాగా గ్యాంగ్ లాగా ఉన్నారు. సో వాళ్ళు కైట్ ఎప్పుడైతే మనోళ్ళు తెంపిర్రో వాటికి అరుస్తా ఉన్నారు, అసలు ఇంకా ఘోరంగా అరుస్తా ఉన్నారు. వాడిని వాళ్ళు ఇంకా ఏమనలేక ఇంకా మామూలుగా తలకాయ తీసుకుంటున్నారు. ఇంకా అట్లా మన కైట్లు కూడా తెగిపోయినాయి, వాళ్ళ కైట్స్ కూడా తెగినాయి.
अच्छा, ठीक है।
ముందు సైడ్ వెనకాల సైడ్ అని తేడా లేకుండా అంతా ఎక్కడ చూసినా ఏ బిల్డింగ్ మీద చూసినా పిల్లలంతా కూడా ఇంకా హాలిడేస్ ఉండడంతో మొత్తం టెర్రస్ పైకి వచ్చేసి మొత్తం కైట్స్ అన్ని కూడా ఎగరేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఎగరేయడం కన్నా మొత్తం ఆ పక్కన ఎగురుతున్న కైట్లను తెంపడానికి ప్రయత్నం అయితే ఎక్కువ చేస్తారు. అక్కడ బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా కైట్స్ ఎగరేస్తారు. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎగిరే కైట్స్ అన్నిటిని కూడా ఖచ్చితంగా తెంపేస్తారు. వీళ్ళ డెడికేషన్ దానిని మంచిగా కట్టి దాన్ని రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ చాలా కైట్స్ తెగిపోయినాయి, మళ్ళీ ఒక ఐదారు కైట్లు తీసుకు తీసుకొని వచ్చారు. ఎండ కొడుతుందా వాన పడుతుందా అన్న తేడా లేకుంటది, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటే. ఇంక అందరు కలిసి ఇంక మొత్తం ప్లాన్ చేసేసారు ఆ ముందున్న వాళ్ళ కైట్ తెంపేయాలని. ఇంతకుముందు ఆ బిల్డింగ్ వాళ్ళు మన కై మన కైట్ని అయితే తెంపేసారు అని చెప్పి ఇప్పుడు దాన్ని ఖచ్చితంగా ఎట్లా తెంపాలని చెప్పి అక్కడ ఎగురుతున్న దానికైతే ట్రై చేస్తున్నారు. అందరు గాలిపటాలు ఎగరేస్తున్నారు. నార్మల్ టైంలోనే హైదరాబాద్లో అయితే చాలా అంటే చాలా కైట్స్ ఎగరేస్తున్నారు. ఇంకా సంక్రాంతి టైంలో అయితే అసలు మేఘాలు కూడా కనిపించవు అనుకుంటా. ఆ విధంగా ఎగరేసి మొత్తం సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. ఇంకా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. పల్లెటూరులో సెలబ్రేషన్స్ అంటే సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే కోడి పందాలు ఆడడము, ఇంకా ముగ్గులు, ఇంకా ఆవులు ఎవరైనా పశువులు ఉంటే వాళ్ళతో వాటిని పూజించడం అవన్నీ ఉంటాయి. ఇంకా హైదరాబాద్లో వచ్చేసరికి ఏముంటుంది, ఇంకా పిల్లలకి అందరికి కూడా సెలబ్రేషన్స్ అంటే ఇంకా కైట్సే. వీడు మొత్తానికైతే కైట్ని అయితే మొత్తం బాగానే కట్టిండు, గాల్లోకి అయితే ఎగరేస్తున్నాడు. ఇంకా చాలామంది చాలా కైట్స్ అయితే తెచ్చారు. వీడైతే ఒకటి రెడీ చేసుకున్నాడు, ఎగరేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఇంకా గాలి లేదు కాబట్టి అది మొత్తం మళ్ళీ మళ్ళీ <laughs> పైకి వెళ్ళిన వెళ్తూ వెళ్తుంది, మళ్ళీ కిందికి పడిపోతూ ఉంటుంది.
యాక్చువల్గా ఈడ ఉన్న వాళ్ళందరూ కూడా పక్క బిల్డింగ్ వాళ్ళు. మా బిల్డింగ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఉండబట్టి మా బిల్డింగ్ పైకి అయితే వచ్చి ఎగిరేస్తున్నారు. వీళ్ళిద్దరు అయితే టెర్రస్ మీద అన్నదమ్ముల్లా ఉన్నారు. వీళ్ళ తంటాలు కదా అసలు. ఆ నుంచి కరెక్ట్గా చెప్పాలంటే ఆ గాలిపటాన్ని ఎగరేయడానికి కూడా అసలు నిల్చోడానికి కూడా హ్యాండ్స్ కూడా సరిగ్గా పట్టుకోవడానికి కూడా రావట్లేదు. కానీ ఇద్దరు కష్టపడి మొత్తానికైతే గాలిపటాన్ని అయితే ఎగిరేసారు. దాన్ని కష్టపడి
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఎగిరేసిన దాన్ని మా వాళ్ళు తెంపడానికి అయితే ట్రై చేస్తున్నారు. మా ఈ ముందు బిల్డింగ్ వాళ్ళు ఉండే కదా, వాళ్ళ పతంగ అయితే ముందు మా సైడ్ అయితే ఎగిరింది. సో దాన్ని అయితే కట్ చేసిర్రు. మనోళ్ళు అయితే ఇంకా కెవ్వు అని అరుసులు అరుస్తున్నారు అసలు. పతంగులు తీసుకురావడము, కట్ చేయడము, మళ్ళా ఎగరేయడము, కట్ చేయడము, ఎగరేయడం ఇదే నడుస్తూ ఉంటుంది. ఇక ఇంకా అందరు గాలిపటాలు అయితే రెడీ చేసుకున్నారు. రెడీ చేసుకుని అయితే ఎగరేస్తున్నారు. అది మాంజా ఉంటుంది కదా, మాంజా దాన్ని కైట్ ఎగరేయడానికి ఒక్కోసారి ఆ మాంజాతో చేతులు కూడా తెగిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ చేతులకైతే టేపులు వేసుకొని మరీ అసలు ఆ ఎగరేస్తున్నారు. ఇంతకుముందు ఆ మాంజా చాలా గట్టిగా ఉండడంతో వాని చేతులు కూడా తెగినాయి. సో దానివల్ల వాడు
బిడ్డా, కాలేజీ పో, బాగా చదువుకో, పైకి రా. కానీ మనం ఏం చేస్తున్నాం?
ఏం చేస్తానంటే టేప్స్ అన్ని చేతులకంతా టేప్ వేసుకొని ఎగరేస్తున్నారు. సో ఇక చూడండి అసలు ఎట్లా స్టార్ట్ చేసారు. ఆల్మోస్ట్ మా దానిపై నుంచే ఎన్ని ఎన్ని ఎగరేస్తున్నారు చూడండి అసలు. నాలుగు నాలుగు కైట్స్ అయితే ఎగరేస్తున్నారు అసలు. ఇంకా నాన్ స్టాప్గా ముందు ఏంటంటే మెయిన్ టార్గెట్ ఏంటంటే ముందున్న గాలిపటాలు ఎవరైనా ఎగురుతున్నారంటే వాటికి వేయాలా, దాన్ని తెగ్గొట్టేసేయాలి అనేది మెయిన్ ప్లాన్. ఇంక వెనకాల నుంచి ముందర నుంచి ఇంకా మ్యాక్సిమం వెనకాల ఎగరేసినవన్నీ కూడా ముందుకు వస్తాయి. ముందు ఎగరేసే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటాయి. వాళ్ళని తెంపేయాలని
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెప్పి పెద్ద ప్లాన్ వేసి మళ్ళీ కొత్త కైట్స్ తీసుకొచ్చి అంతా రెడీ చేసుకున్నారు మనోళ్ళు.
పడదారా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఏ రెండు కాళ్ళు పడారా? ఏమారా? ఫ్లాష్ మ్యాన్ ఎవడరా? ఫ్లాష్ మ్యాన్, ఫ్లాష్ మ్యాన్ అంటాడు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఈడా అన్నది గీ బుడ్డుడా, గీడన్నాడు గీ బిల్డింగ్. వాయా ఈ కొడుకులు.
గాలిపటాన్ని అయితే ఒకడు ఎగరేస్తుంటాడు, వెనకాల వీణ లాంటి ఒకడు పెట్టుకుంటాడు. వానంతా.
దారం అంతా చుట్టడానికి ట్రై చేస్తుంటాడు. వీడు చూడు అసలు ఎంత స్పీడ్గా ఎంత ఫాస్ట్గా మొత్తం అంతా చుట్టేస్తున్నాడో అసలు ఆ మాంజాని. చాలా అంటే చాలా ఫాస్ట్గా చుట్టేస్తున్నారు. అంతా అలవాటు, ఇంక ప్రాక్టీస్ రోజు ఎగరేస్తా ఎగరేస్తా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు కాబట్టి మంచిగా అలవాటు అయిపోతూ ఉంటుంది. ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా తినడము రావడము వచ్చి గాలిపటాలు ఎగరేయడము, తినడము రావడము వచ్చి గాలిపటాలు ఎగరేయడము అన్నట్టుగానే వచ్చి ఎగరేస్తున్నారు మనోళ్ళు. వీళ్ళ డెడికేషన్కి అయితే అసలు హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క డెడికేషన్తో ఉన్నాడు అసలు.
ఏంది ఇది? ఇదేంది ఇది?
అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చిన్నప్పుడు ఎలా అసలు గాలిపటాలు ఎగరేసేవారు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.